నమస్కారం, N M seven TV న్యూస్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పలు రకాలుగా ఉపయోగపడే విధంగా డిజిటల్ కార్డును రూపొందించదలిచింది. ఇందుకు గాను వనపర్తి జిల్లాలోని అంజనగిరి గ్రామ పంచాయతీని మరియు వనపర్తి మున్సిపాలిటీ పరిధిలోని పదవ వార్డును పైలట్ ప్రాజెక్ట్ కింద ఎంపిక చేశారు. నేటి నుండి ఇంటి ఇంటి సర్వే ప్రారంభమైంది. ఈ సర్వేలో ప్రధానంగా ఇంట్లో నివసిస్తున్న వారు, ఇది వరకు రేషన్ కార్డులో ఉండి మరణించిన వారు, వివాహానంతరం ఇంటికి కొత్తగా వచ్చిన వారు, ఇది వరకు కార్డులో పిల్లల పేర్లను సేకరిస్తున్నారు. వనపర్తి మున్సిపాలిటీలోని పదవ వార్డు నాగవరంలో చేపట్టిన సర్వే కార్యక్రమాన్ని డిజిటల్ కార్డ్ సర్వే ఉమ్మడి జిల్లా స్పెషల్ ఆఫీసర్ రవి, వనపర్తి జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి, అదనపు కలెక్టర్ సంచిత్ గంగ్వార్లతో కలిసి పరిశీలించారు. సర్వే చేస్తున్న వారి నుండి ఏ ఏ విషయాలు సేకరిస్తున్నారు అని తెలుసుకున్నారు. వారికి పలు సూచనలు కూడా చేశారు. వనపర్తి మున్సిపల్ కమిషనర్ పూర్ణచందర్ మున్సిపాలిటీలోని పదవ వార్డులో సేకరిస్తున్న వివరాలను చెప్పారు.
నా పేరు ఎం పూర్ణచందర్, మున్సిపల్ కమిషనర్ వనపర్తి. తెలంగాణ ప్రభుత్వం ఈ రోజు నుంచి ఫ్యామిలీ డిజిటల్ కార్డు ఇవ్వడానికి, ప్రతి ఫ్యామిలీకి ఒక ఫ్యామిలీ డిజిటల్ కార్డు ఇవ్వడానికి సర్వేను సర్వే కోసం పైలట్ ప్రాజెక్టు కింద నా వనపర్తి మున్సిపాలిటీలోని పదవ వార్డును సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ వార్డులో దాదాపు four fifty to five hundred houses ఉంటాయి. ప్రతి ఇంటిని కూడా మేము సర్వే చేసి ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ను తీసుకోవడం జరుగుతుంది. వాస్తవికంగా ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్ను అక్కడ అందులో ఎవరైనా చనిపోయి ఉంటే వాళ్ళని డిలీట్ చేయడం, అదేవిధంగా మ్యారేజ్ చేసుకొని వెళ్ళిపోయినా కూడా వాళ్ళని డిలీట్ చేయడం, కొత్తగా ఎవరైనా పెళ్లి చేసుకుని వచ్చి వచ్చి ఉంటే కోడళ్ళని వాళ్ళని ఇంక్లూడ్ చేయడం, అదేవిధంగా ఎవరైనా ఫ్యామిలీస్ స్ప్లిట్ అయి ఉంటే అందరూ ఒకే కార్డులో రేషన్ కార్డులో ఉండొచ్చు, ఒకే చోటు ఉండొచ్చు, కానీ ప్రజెంట్ వాళ్ళు వేరువేరుగా ఉండి తల్లిదండ్రి ఒక దగ్గర, కొడుకు కోడలు ఒక దగ్గరగా ఉంటే ఆ రకంగా వేరువేరు ఫ్యామిలీస్గా స్ప్లిట్ అయి ఉంటే వాళ్ళని స్ప్లిట్ చేయడం చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ విధంగా ప్రజలందరూ కూడా సహకరించి మీ డేటాను, కరెక్ట్ డేటాను ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఫోటో కూడా తీసుకోవచ్చు, వాళ్ళ యొక్క ఇష్టపడితే వాళ్ళ ఫోటోను కూడా ఇందులో ఇంక్లూడ్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వం ఫోటో కూడా తీసుకోమన్నది. అన్ని డీటెయిల్స్ తీసుకుంటాం. ఇది ఏంటంటే మన Aadhaar card, ration card, date of birth, head of the ఫ్యామిలీగా దీంట్లో లేడీ ఫీమేల్ మాత్రమే హెడ్ ఆఫ్ the అంటే సీనియర్ ఫీమేల్ను హెడ్ ఆఫ్ the ఫ్యామిలీగా తీసుకుంటాం. మిగతా వాళ్ళందరికీ సంబంధించిన రిలేషన్ అన్నీ కూడా తీసుకొని ఈ ఫ్యామిలీ డేటాను గవర్నమెంట్కి పంపడం జరుగుతుంది. దీనికోసం మనకు ఫోర్ డేస్ టైం ఇవ్వడం జరిగింది. బిఫోర్ ఎయిత్ మేము ఇది కంప్లీట్ చేసి కలెక్టర్ గారికి సమర్పిస్తాం. కలెక్టర్ గారు తద్వారా అక్కడి నుంచి గవర్నమెంట్కి సమర్పించడం జరుగుతుంది. Thank you.